హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka and vlogs. మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను అనమాట. మార్నింగ్ బ్లాగ్ ఈరోజైతే ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు అయితే నేను చేసిన పనులు అయితే మీతో షేర్ చేసుకోవడానికి అయితే మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పటివరకు నా ఛానల్ అయితే చాలా సపోర్ట్ చేశారనమాట. ఇక ముందు కూడా మీ సపోర్ట్ అయితే నాకు అంతే అవసరం ఉంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. మీ లైక్ మీ కామెంట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తానైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్ద పెద్ద యూట్యూబర్స్నే కాకుండా చిన్న చిన్న యూట్యూబర్స్ మాలాంటి వాళ్ళు కూడా మీ అందరి సపోర్ట్ అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను బాగా మాట్లాడుతున్నా. ఇంతకు ముందుకైతే నేను చేసే పనులు కానీ కుకింగ్స్ కానీ నాకు చెప్పడం అసలుకి రాకపోయేదనమాట. వీడియోలు అయితే చాలా వెనక్కిపోతుందని చెప్పి నేను చాలా బాధపడుతున్నాను. ఏదైనా కూడా ఫస్ట్ ఫస్ట్ ఏది అర్థం కాదనమాట. మన జీవితం కూడా అంతే కాబట్టి ఈ వీడియోలు కూడా అంతే కాబట్టి సోషల్ మీడియా అంటే మనకు కొత్తగా ఉంటుంది కాబట్టి అయితే ఏది అర్థం కాదు. ముందుకు ఒక స్టెప్ వేస్తేనే అనేది అయితే ప్రతి ఒక్కటైతే నా అర్థమవుతుంది. నాకు కూడా ఇప్పుడు అర్థమైందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను అనమాట. యూట్యూబ్లో కొత్త రూల్స్ వచ్చినాయి అని చెప్పి అందరికీ తెలిసిందే కదా, ఇంకొంతమంది తెలియని వాళ్ళకైతే ఇంకో కొంచెం అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. ఈ కుకింగ్ గురించి కాకుండా నేను ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే చెప్తాను. ఏంటి అంటే వేరే వాళ్ళ వీడియోలు అప్లోడ్ చేసుకుని వేరే వాళ్ళ సాంగ్స్ అప్లోడ్ చేసుకుని అయితే మనీ ఈజీగా సంపాదిస్తున్నారు. వీళ్ళు కష్టపడట్లేరు, చాలామంది యూట్యూబర్స్ పెరుగుతున్నారని చెప్పి అయితే యూట్యూబ్ అయితే చాలా రూల్స్ అయితే పెట్టిందనమాట. ఆ సాంగ్స్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ కానీ అలాంటి ఏం పెట్టకుండా వీడియో వాళ్ళ ఓన్ వీడియోలు పెట్టి మనీ సంపాదించుకోవాలి. ఈజీ మనీ ఎప్పటికి ఆశపడొద్దని చెప్పి అయితే ప్రతి ఒక్కరికైతే చెప్పాలని చెప్పి అయితే యూట్యూబ్ అయితే కొత్త రూల్స్ పెట్టింది. చాలా వరకు అయితే పర్వాలేదు, ఎందుకంటే మనకు కూడా మన కంటెంట్ వాడుకొని మన వాయిస్ మనం మాట్లాడుకుంటే మనకు కూడా చాలా వరకు తెలిసి తెలుస్తుంది అనమాట. సాంగ్స్ పెడితే కూడా మనకు ఏం మాట్లాడుతున్నామో కూడా మనకైతే తెలియదు అనమాట. ఇది చాలా బాగుంది, నాకైతే నాకు నచ్చింది. కాకపోతే నాకు కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే ఒక షార్ట్ వీడియో పెట్టి ఒక సాంగ్ పెట్టినామా అప్లోడ్ చేసినామా అయిపోయిందిలే అని చెప్పి నాలా చాలామంది ఆలోచిస్తారనమాట. నేను కూడా అలానే ఆలోచించిన. అలా కాకుండా మన టాలెంట్ను మనమే ముందుకు నడిపించుకోవాలని చెప్పి అయితే యూట్యూబ్ అయితే మంచి రూల్స్ అయితే పెట్టిందనమాట. చాలా వరకు బాధ, చాలా వరకు అయితే సంతోషం కూడా ఉంటుంది. ఇప్పటి నుంచి యూట్యూబ్గా ఒక ఛాలెంజ్గా తీసుకొని అయితే వీడియోస్ అయితే చేయాలన్నమాట. ఎందుకంటే మన టాలెంట్ను ప్రూవ్ చేసుకోవడానికి అయితే మనకైతే మంచి అవకాశం అయితే మా యూట్యూబ్ అయితే ఇచ్చిందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ఎంతోమందికి కొంచెంగా వీడియో ముందు మాట్లాడాలంటే కొంచెం మొహమాటం, అలాగే కొన్ని తెలుసు కొన్ని తెలియకైతే నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారనమాట. నిజం చెప్పాలంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందుకైతే నాకు అసలు ఏం తెలియదు అనమాట. యూట్యూబ్లో ఎలా మాట్లాడాలి, నేను కుకింగ్ చేసిన ఎలా ఎక్స్ప్రెషన్ చే ఇవ్వాలని చెప్పేది అలాంటి ఏమీ తెలియదు నాకు. తెలియకున్నా కూడా ఎంతో కొంత మనీ వస్తుంది, పిల్లల ఫీజుకు కట్టడానికి నాకు బాగుంటుందని చెప్పి అయితే నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను.
ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం మాట్లాడుతున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే యూట్యూబ్లో మనం తెలుసుకోవాల్సింది చెప్పాల్సింది ఏంటంటే మనం కుకింగ్ చేసిన బ్లాగ్స్ చేసినా కూడా ఎక్స్ప్రెషన్ మంచిగా ఇవ్వాలన్నమాట. అలాంటి నిజం చెప్పాలంటే నాకు తెలియనే తెలియదు. నా వీడియోలు అయితే చాలా వరకు అయితే రీచ్ అవ్వట్లేదు అనమాట. నాకు చాలా బాధ అనిపించింది. అంటే నాలో ఏం ప్లస్ పాయింట్ ఉంది, ఏం మైనస్ పాయింట్ ఉందని చెప్పి నేను చాలా వరకు ఆలోచించాను అనమాట. ఏంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే వీడియోలు క్లారిటీగా తీస్తాను, కానీ మైనస్ ఏంటంటే నేను చెప్పే విధానం అనేది యూ పబ్లిక్కు అర్థం కావట్లేదు అని చెప్పి అయితే నేను చాలా వరకు అయితే నేర్చుకున్నాను. ఇంకొంచెం కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాను కాబట్టి అయితే ఏదైనా మనం ఒక స్టెప్ ముందుకు వేస్తేనే కదా ప్రతి ఒక్కరు తెలిసేదని చెప్పి అయితే నేను నేర్చుకున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరైతే యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం షార్ట్ వీడియోలు కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఫుల్ వీడియోలు తీసుకుంటూ ముందుకెళ్తే మన వాయిస్ అనేది మనం అనేది పబ్లిక్ నచ్చితే మాత్రం ఆటోమేటిక్ అయితే మనకైతే సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి, ఓకేనా. ఈరోజు అయితే మాదైతే దోసకాయ కర్రీ అనమాట. దోసకాయ టమాటా కర్రీ. చాలా రోజుల తర్వాత నేను దోసకాయ వండాను అనమాట. ఇక్కడ హైదరాబాద్లో ఇది పప్పు దోసకాయలు దొరుకుతాయి కానీ నాటు దోసకాయలు అనేది దొరకదు కదా. మొన్న ఒకరోజు శనివారం మార్కెట్లో వెళ్తే నాటు దోసకాయలు అయితే దొరికాయి. నాకు పప్పు దోసకాయలు అంతగానో ఇష్టం ఉండదు, నాటు ఊరు దోసకాయలు అంటే చాలా ఇష్టపడతాను అనమాట. మా టిఫిన్ వచ్చేసి అయితే ఈరోజు అయితే ఇడ్లీ అనమాట. ఈ నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు అయితే సెవెన్ వరకు అయితే అయిపోయింది. పనులు మనం బ్లాగ్స్ తీసినప్పుడు, కుకింగ్ బ్లాగ్స్ తీసినప్పుడు అయితే వంటతో పాటు పని కూడా తొందరగా అయిపోతుంది, వీడియో షూట్ చేస్తాం కాబట్టి అయితే నాకు ఈరోజు అయితే తొందరగా పని అయిపోయింది అనమాట. చాలా మంచిగా అనిపించింది. పొద్దు పొద్దున్న పని అయిపోతే ఇంకా పూజ అవన్నీ కూడా తొందరగా చేసేసుకోవచ్చు అని చెప్పి నాకు అనిపించింది అనమాట. మా పిల్లలైతే నాకైతే చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే నా పిల్లలకు నిజంగా నేనేమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. మా పాప అయితే ఈరోజు పొద్దున్నే బ్లాగ్ తీయాలి మమ్మీ త్వరగా లేవాలంటే తనైతే ఫైవ్ ఫైవ్ ట్వంటీ కల్లా ఫైవ్ థర్టీ కల్లా లేసేసింది అనమాట. కొద్దిసేపు చదువుకొని ఆ తర్వాత నాకు నేను గిన్నెలు తోముతున్నా, నైట్ గిన్నెలు తోమలేదనమాట, చాలా ఉన్నాయి. పొద్దు పొద్దున్నే గిన్నెలు తోముతుంటే తనైతే వంట చేస్తుంటే మా చిన్నోడైతే వీడియో తీస్తున్నాడు అనమాట. నేను వీడియోలు తీయాలని చెప్పి నేను చెప్పిన అనుకో త్వరగా లేస్తారనమాట. ఇలాంటి పిల్లలు నా కడుపులో పుట్టడం అయితే నేనైతే చాలా అదృష్టం చేసుకొని ఉంటాను అనమాట. నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్గా నా పిల్లలకైతే ఏమి ఇచ్చినా కూడా వాళ్ళు నేను రుణం తీర్చుకోలేను అనమాట. చాలా సపోర్ట్ చేస్తారు, వీడియోలకైనా పనులకైనా చాలా సపోర్ట్ చేస్తారు. ఇలా మా ఇలాంటి పిల్లలు ఉన్నంత వరకు అయితే ఏ తల్లిదండ్రులైనా ఎలాంటి ఇబ్బందులు పడరని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఓకేనా, ఇంతటితోనైతే నా బ్లాగ్ అయితే నా పని అయితే ముగిసిపోయింది. మీకు ఏమన్నా వీడియోస్ గురించి అంటే వీడియోస్ గురించి అంటే ఇప్పుడు కొత్తగా రూల్స్ వచ్చిన దాని గురించి అయితే మీకేమన్నా డౌట్ ఉంటేనైతే నాకైతే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతోనైతే షేర్ చేసుకుంటాను. ఓకేనా, కంపల్సరిగా షేర్ చేసుకుంటాను. అయితే మీకు తెలిసిన అయితే నాతో కూడా షేర్ చేసుకోవచ్చు, నాకైతే కామెంట్ రూపంలో అయితే తెలిపచ్చు అనమాట.
ఇది నేను వంట చేసినవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి అయితే నేను గ్యాస్ బండ గిన్నె అంతా క్లీన్ చేశాను కదా. ఈరోజు అయితే నా పని అయితే తొందరగా అయిపోయింది. నాకు నిజంగా ఆటోలో తొందరగా పని అయిపోతే హ్యాపీనెస్ అనేది వేరు ఉంటుంది కదా. మా పిల్లకైతే ఇక్కడైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేయడానికైతే పెట్టేస్తున్నాను నేనైతే. నాకైతే ఇష్టమైన కర్రీ దోసకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఇందులో కాంబినేషన్లో అయితే ఎండు చేపలైనా అలాగే ఎగ్ అయినా వేస్తే కూడా ఇంకా ఇష్టం. కాకపోతే పొద్దు పొద్దున హడావుడిలో ఇంకేం చేయలేం కదా అనేది ఇందులో ఏం వేయలేదన్నమాట. ఒకటి టమాటా దోసకాయ కర్రీ, మళ్ళీ అదొకటి పిల్లలకు నాన్ వెజ్ అలాంటి స్కూల్లో పెట్టకూడదు కాబట్టి అయితే సింపుల్గా అయితే ఈ కర్రీ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్, కొత్తగా నచ్చ.